బనగానపల్లిలో ఎంక్రోచ్మెంట్స్ పై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోనున్నట్లు రాష్ట్ర R&B minister BC Janardhan Reddy పేర్కొన్నారు. ఇటీవల జరిగిన ఓ పాత్రికేయుల సమావేశంలో బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొంటూ, ఈ మేరకు ఆయన తన తమ పర భేదము లేకుండా ఎంక్రోచ్మెంట్స్కు పాల్పడ్డ వారిపై ఎంక్రోచ్మెంట్స్ను తొలగించడమే కాక ఆ మేరకు చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఈ మేరకు పూర్తి స్థాయిలో కార్యక్రమ నిర్వహణకు సంసిద్ధమవుతున్నట్లు వివరించారు.
రోజు ఎంక్రోచ్మెంట్ కూడా ఏమేమి ఉన్నాయో అన్ని డిసైడ్ చేస్తాం. ఏ ఎంక్రోచ్మెంట్ ఉంటే వాళ్ళని చట్ట ప్రకారమే వారికి శిక్ష తప్పదు. ఎంక్రోచ్మెంట్ అందరినీ కూడా ఖచ్చితంగా ఎవరు నాది కూడా అన్నాడు గతంలో, ఇదే కాటసాని రామిరెడ్డి 5 లక్షల రూపాయలు కట్టి కేవలం నా తోట దగ్గర పెట్టాడు. మరి ఈ రోజు నేను రాసిస్తా, ఎంక్రోచ్మెంట్ ఉంటే చూపించమని చెప్పండి, కొలతలు వేస్తాం కదా రేపు. గతంలో కూడా వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన ఒక పిటిషన్ పెట్టాడు, ఎవరికి ఇరిగేషన్ మంత్రికి పెడితే ఇరిగేషన్ మంత్రి 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తే డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ అతను సర్వే వాళ్ళు కూడా వచ్చి నాకు కొలిచి చూశారు. మళ్ళీ మేము ఎక్కడ కోర్టుకు వెళ్ళాలి ఆ రోజు, నేను ఏ రోజు కోర్టుకు వెళ్ళాలి, నాది ఆపొద్దు కొల్చొద్దు అని. ఇప్పుడు కూడా కొలత ప్రకారం ఉంటుంది. ఆ యొక్క డైరెక్షన్లో ఎక్కడ ఎవరు పోయినా తన పని లేకుండా ఎంక్రోచ్మెంట్లకైతే ఖచ్చితంగా కొట్టడం జరుగుతుంది. ఎంక్రోచ్మెంట్లను ఆపే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఏదైతే బనగానిపల్లెకు ఇది ఒక అన్ని